హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. నిన్న సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఈ పార్కింగ్ టైల్స్ అన్నీ వేయడం కంప్లీట్ అయిపోయేసరికి వాళ్ళు అట్లా వెళ్ళిరో వెళ్ళలేదో పనోళ్ళు. ఇంకా మా ఆయన మాత్రం ఎప్పటి నుండో అంటున్నాడులే కొత్త ఇంటికి కొత్త తులసి కోటే కావాలి అనేసి. కానీ నేనే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తెచ్చుకుంటా, అప్పటిదాకా అడగొద్దానన్న. ఇంకా నిన్న టైల్స్ వేయడం అయిపోయింది కదా, వస్తావా రావా తెచ్చుకోవాల్సిందే, ఈరోజు మంచి రోజు అనేసి మా వారు ఇంకా తెచ్చుకునేదాకా ఊరుకోలేదనమాట. నేను మా వారు బండి మీద వెళ్ళి తీసుకొచ్చినాం. ఇది పద్దెనిమిది వందలు అయిందనమాట. పాలరాయితో చేసిరంట ఇది తులసి కోట కదా.
ఈరోజు శుక్రవారం.
కొత్త తులసి కోట దగ్గర మంచిగా పూజ చేసుకుందాం, మంచిగా అలంకరణ చేసి అనుకున్నాను. కానీ నాకు కుదరకుండా అయిపోయిందనమాట. ఇంకా ఇంకెలా ఎలా అనుకుంటుంటే మా విష్ణుప్రియకి పూజలు అంటే చాలా ఇష్టం. ఆమెకి కూడా మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అని అనిందనమాట. సరే చేయమని నేను చెప్తూ ఉంటే ఆమె చేసిందనమాట. ఇంకెప్పుడైనా నాకే చెప్పు ఇలాంటివి నేను చేస్తా అంటది. మాది విష్ణుప్రియకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట నాలాగానే పూజలు అవి ఇవి అంటే.
నిజం చెప్పాలంటే
మా విష్ణుప్రియ కింద ఒక ఆర్టిస్ట్ కూడా తక్కువే అనిపిస్తుంది. ఎంత పర్ఫెక్ట్ చేస్తుందో ఏ పని చెప్పినా కానీ, ఏదైనా అలంకరణ చేయాలన్నా కానివచ్చు, చేతులకు మెహందీ పెట్టమంటే ఎన్ని డిజైన్స్ పెడుతుందో, ముగ్గులు వేయాలన్నా పెయింటింగ్ వేయాలన్నా ఏదైనా పర్ఫెక్ట్ చేస్తుంది. ఇంట్లో ఏమైనా పని చెప్పి వెళ్ళినా కానీ ఆ పని కూడా అంత నీట్గా చేస్తుంది అనమాట. మా విష్ణుప్రియ చేస్తేనే నాకు ఏ పనైనా నచ్చుతుంది, ఇంకెవ్వరు చేసినా నచ్చదు.
నిజంగా ఈ ఇయర్ టెన్త్ క్లాస్ కదా, ఎంతలా సఫర్ అవుతున్నారో కానీ ఎంత ఓపిక ఉంటుందో అసలు. నిజంగా మా పిల్లల్ని చూస్తేనే నేర్చుకోవాలనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళిర్రనమాట స్కూల్కి, ఈవినింగ్ సిక్స్ థర్టీకి వచ్చిర్రు. వచ్చి కూడా నేను పూజ చేస్తా, చేయాల్సిందే, నేనే చేస్తా అని చేస్తుంది.
నిజంగా నా అంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరేమో అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. చిన్నప్పుడు మా పుట్టినింటి వాళ్ళైనా కానివచ్చు, పెళ్లి తర్వాత మా హస్బెండ్ అయినా, పిల్లలు పుట్టిన తర్వాత మా పిల్లలైనా కానివచ్చు, అసలు నా మాట కాదు అనే వాళ్ళే ఉండరనమాట. ఇంకా మా ఆయనకి నచ్చ చెప్తారు తెలుసా మా పిల్లలు, మమ్మీ ఏ చెప్తే అదే చెయ్యి, మమ్మీ చెప్పినట్టే చేయాలి, మమ్మీది ఇష్టం వచ్చినట్టే జరగాలి అని మా పిల్లలు కూడా నన్ను అంతలా సపోర్ట్ చేస్తారు.
మా పిల్లల్లో నాకు నచ్చే గొప్ప లక్షణం ఏంటంటే ఒకరేమో వాళ్ళ డాడీకి వెళ్ళి, ఒకరేమో నాకెళ్ళి. మా విష్ణుప్రియ అయితే వాళ్ళ డాడీ అంటే ఎంత ఇష్టమో అసలు, గుండె నిండా వాళ్ళ డాడీయే ఉంటాడు. ఇంకా మా తులసి గురించి చెప్పాలనుకోండి, ఇక అదే నా పక్కన ఉంటే నేను ప్రపంచాన్ని జయించినట్టే, అంత బలం నాకు.